నాన్న చూసినా నేను చెప్పిందా నేను
చేపిస్తా మేడం, చేపిస్తా మేడం. అది ఎట్లా ఏందనేసి నాకు మీరు మీరు ఏం రావి అంటే ఏం రావంటే అవి రాస్తాను దాని మీద.
ఆయన పిలిపిస్తా ఉంటారు రేపు.
దీనివల్ల యూజ్ చెప్పండి.
దీనివల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది మేడం, బాడీ పెయిన్స్ కూడా రిలాక్స్ అవుతుంది. Plus back pain, shoulder pain, neck pains ఇంకా అలాంటివి కూడా ఫ్రీ అవుతుంది. సర్క్యులేషన్ మంచిగా అవటం వల్ల మనకి నిద్ర కానీ మంచిగా పడుతుంది, బాడీ పెయిన్స్ కూడా రిలాక్స్ అవుతుంది.
హ్మ్.
మేడం
అంటే అన్నిటికా?
అన్నిటికీ మేడం.
హ్మ్.
ఇటు తిరగండి. వచ్చిన వాళ్ళు అందరూ కూడా నిన్న సార్ ఇది బాగుంది సార్ అని వాళ్ళు పోయి వాళ్ళు ఇంకో ఫ్రెండ్ వాళ్ళకి చెప్పేసి పంపిస్తున్నారు.
ఎంత పది నిమిషాలకు ఎంత తీసుకుంటున్నారు? చార్జెస్ ఎలా వేస్తున్నారు?
ఛార్జెసా ఏం తీసుకోవట్లేదు మేడం ప్రస్తుతానికైతే.
ఫ్రీ సర్వీసా? అదేంటి?
ఇప్పుడైతే ప్రస్తు అంటే తీసుకుంటాం, తర్వాత మేడం గారు చెప్పినాక
హుహుహుహుహు.
తీసుకుంటాం మేడం. వచ్చేటప్పుడు కొద్దిగా గొప్ప తీసుకుంటాం.
ఏది ఫ్రీగా చేయొద్దు, నన్ను తీయొద్దు. మేడం ఫ్రీగా పెట్టించుకుంటుంది కావచ్చు అనుకుంటారు.
లేదు లేదు.
మేడం ఫ్రీ ఫ్రీ అని చెప్పి చెప్పు.
కొద్దిగా సార్ టీ పొడి అడిగారు, నెక్స్ట్ అయిపోగానే మళ్ళీ అడుగుతారు టీ పొడి సార్ కంపల్సరీగా. టీ పొడి చాలా బాగుంటుంది మేడం, మన గ్యాస్ ట్రబుల్ రానిది. ప్లస్ థైరాయిడ్, బ్లడ్ షుగర్ కనుక అలాంటివి ఏమైనా ఉన్నా కానీ కొద్దిగా కంట్రోల్ చేస్తుంది బీపీ కానీ.
ఎన్ని నిమిషాలు పడుతుంది అంటారు మొత్తం బాడీ మొత్తానికి?
ఒక్క పేషెంట్కి అయితే ఫైవ్ మినిట్స్ పెట్టింది మేడం. ఫైవ్ మినిట్స్లో ఫైవ్ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాం.
ఫైవ్ మినిట్స్లో అయిపోద్దా?
బాగానే ఉంది.
Thank you.
మూడు రోజులు అబ్బాయి
ఇది బోన్స్ కింద సెట్ చేయటం మేడం. బోన్స్ కనుక ఏమైనా ఇప్పుడు ఎందుకంటే ఇందాక చేసింది మజిల్స్ అనమాట, ఇది వచ్చేసి బోన్స్కి సంబంధించింది అనమాట.
Only bones.
Only bones.
ఏంటంట ఎవరు మార్కెట్ అయినా
ఇదంతా ఇది నెక్ పాయింట్. మనకి హెడ్ ఎక్ కనుక వచ్చింది అనుకోండి, ఇది ఉంది కదా, ఈ ప్రెజర్ పాయింట్ మీద చేస్తే హెడ్ ఎక్ తగ్గుతుంది.
ఓకే ఓకే
ఇది స్పైన్ సంబంధించి రోజు మనం ఏం చేయాలి, ఇట్లా తోమాలి. తోముకుంటే మనకి నిద్ర మంచిగా పట్టింది, పెయిన్ కూడా రిలీఫ్ అవుతుంది మేడం. ఇక్కడ వచ్చేసి కంటికి సంబంధించింది అన్నమాట పాయింట్ అనేది.
ఆహా.
ఏమో ఇది ఎందుకు పెట్టాం కానీ ఎక్కడెక్కడ వాళ్ళు పరిచయం, ఎంత ఆత్మీయతో హరిత.
మంచిగా ఉంటుంది మరి.
అసలు ఏమో అసలు
మేడం. అది ఒకటి చెప్పనా మేడం, ఈ సర్వీస్ చేయడం అనేది గాడ్ గిఫ్ట్, అది దొరకదు.
అంతే దొరకదు.
లంగ్స్కి సంబంధించి, ఇది హెడ్కి సంబంధించి, ఇక్కడ వచ్చేసి కంటికి సంబంధించి, ఈ కొంతమందికి అనమాట.
ఓకే. అదే అన్నీ నవ్వు.
ఇది ఇక్కడ వచ్చేసి బాగా స్పైన్ ప్రాబ్లం ఉందనుకోండి, ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా దూ బాగా అసలు పూర్తిగా నడవలేని వాళ్ళు ఉంటారు కదా మేడం.
ఓకే.
రేపు పొద్దున్నే లేవని అసలు కాలు కింద పెట్టి నడవాలంటే కష్టంగా ఉంటుంది.
ఆ, ఆ,
అలాంటి వాళ్ళకి మన దగ్గర ఫుట్ ప్యాచెస్ పెడదాం. ఫుట్ ప్యాచెస్ పెడితే నార్మల్ మన బాడీలో ఎంత ఇష్టం ఉంటుందంటే అది మొత్తం లాగేసింది.
ఆ. అందరూ పెట్టుకోవచ్చు ఎవరైనా.
అది ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన బాడీలో ఆర్గాన్స్ కూడా అన్ని వాపులు ఏమైనా ఉన్నాయో లాగేసింది.
సరే. ఎంత పడుతుంది అది?
దాంతోపాటుగా తీయేసి ఏడు వందల యాభైకి వచ్చింది. చక్కగా ఇందాక ఆ కాలికి ఈ కాలికి చూడండి మేడం, ఇది ఎంత డిఫరెంట్గా ఉంది. మా ఇంటికి ఎవరైనా ఏ పేషెంట్ ఉందని వాళ్ళందరికీ చేసి పంపించేస్తాను.
అసలు మిషన్ ఎంత అయింది?
ఇది మేడం ఐదు వేల ఐదు వందలు మేడం. దీని ఇంజనీర్ వస్తారు, దీని ఇంజనీర్ చెన్నైలో ఉంటారు.